Welcome to Inti Ruculu. ఈరోజు మనం ఎంతో రుచికరమైన ఈజీగా చేసుకునే నిమ్మకాయ సాంబార్ చేద్దాం. వేడి వేడి అన్నంలో ఈ నిమ్మకాయ సాంబార్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. నాకు తెలుసండి, వేడి వేడి అన్నంతో నిమ్మకాయ సాంబార్ చూస్తుంటే మీకు నోరూరిపోతుంది కదా. ఇంగ్రీడియంట్స్: కందిపప్పు, వెల్లుల్లి, నిమ్మకాయ, నూనె, పచ్చిమిర్చి, పసుపు, పోపు దినుసులు, గరం మసాలా. ఒక కప్పు కందిపప్పుని నీటితో ఒకటి లేదా రెండు సార్లు శుభ్రం చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్లో ఒక కప్పు కందిపప్పుకి రెండు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. రెండు లేదా మూడు విజిల్స్ వచ్చే వరకు ఆగాలి. విజిల్స్ వచ్చాక పప్పుని మెత్తగా ఎనుపుకోవాలి. స్టవ్ పై గిన్నెలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి పచ్చిమిర్చి చీలికలు వేసుకొని వెల్లుల్లి వేసుకొని పోపుని సిద్ధం చేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు వెల్లుల్లి వేగిన తర్వాత పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ నీటిని వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, బాగా మరిగేటప్పుడు గరం మసాలా వేసుకోవాలి. ఇప్పటికీ మన సాంబార్ రెడీ. చల్లారాక చివరిగా రెండు లేదా మూడు నిమ్మకాయలు పిండుకుంటే మన నిమ్మకాయ సాంబార్ రెడీ. సబ్స్క్రైబ్.